Hi friends, welcome back to our channel. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్రిస్పీ పల్లి బఠానీ mixture అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆలస్యం చేయకుండా ముందుగా ప్రాసెస్ చూసేద్దామా. బఠానీలండి, వీటిని ఒక సిక్స్ అవర్స్ నానబెట్టుకున్నాను. ఇవి వచ్చేసి శనగపప్పు, దీన్ని కూడా ఒక ఫోర్ అవర్స్ నానబెట్టానండి. ఇది పుట్నాలు, పల్లీలు, ఇంకా కాస్త కరివేపాకు, కొంచెం వెల్లుల్లి కారం అండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న ఐటమ్స్ని ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా పల్లీలు బాగా ఫ్రై చేసుకున్నాను. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత పుట్నాలను వేసుకున్నానండి. పుట్నాలు కూడా మంచి మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు శనగపప్పు యాడ్ చేసుకున్నానండి. శనగపప్పుని మనం ముందుగానే నానబెట్టి కాస్త వాటర్లో నుంచి తీసి పొడి బట్టలో ఒక వన్ అవర్ వరకు ఆరబెట్టుకొని అప్పుడు వేయించుకోవాలండి. మంచిగా వస్తాయి చూడండి. ఇప్పుడు వీటిని కూడా చక్కగా ఫ్రై చేసుకున్నాం కదా, ఇవి కూడా తీసి గిన్నెలో వేసేసుకున్నాము. ఇంకా చివరిగా బఠానీలను ఫ్రై చేస్తున్నానండి. బఠానీలు కాస్త టైం పడుతుంది. వీటిని కూడా చక్కగా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని క్రిస్పీగా అయ్యాక తీసి అదే బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న పల్లి, బఠానీ, పుట్నాలు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటిలో ముందుగానే రెడీ చేసుకున్న వెల్లుల్లి కారం ఇంకా టేస్ట్కి సరిపడిన సాల్ట్ యాడ్ చేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక దీంట్లో వేయించుకున్న కరివేపాకు యాడ్ చేసుకొని అంత బాగా కలిపేసుకొని ఇంకా మనం సర్వ్ ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇది వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి. బయట రోడ్ సైడ్ దొరికే బండి మీద ఉంటుంది కదా, అదే టేస్ట్ ఉంటుంది సేమ్. చాలా బాగుంటుందండి. మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందనేది కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే చేరుతుంది. Thank you for watching.